ఏమిటేమిటి, చిన్నారి పాప తప్పటడుగులు వేస్తున్నట్టున్నాడే.
అడుగులు వేయటం కాదు, నువ్వెక్కువగా వాగితే వీపు మీద అరిసెలు వేస్తాడు మా అన్నయ్య.
అవును, ఇదిగో వీరాది వీరా, పట్నం వెళ్ళి ఏదైనా తాయితీ కట్టించుకుని వచ్చావా? హఠాత్తుగా పిల్లి లాంటి వాడివి పులైపోయా, రౌడీల మీద తిరగబడ్డావట.
మరేమనుకున్నావు? ఇది వరకు ఆడపిల్ల అమాయకుడు అనేదానివి, ఇప్పుడేమంటావు?
ఏమంటాను? మొనగాడంటాను.
అంతేనా? కొంపదీసి మోసపడుతున్నావా?
అబ్బాయ్, మాట కూడా నేర్చావే.
చేతలు కూడా నేర్చాను.
చూడత్తయ్య, మీ అబ్బాయి నన్ను కొడుతున్నాడు. పోనీ కదా అని రోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తెస్తే.
అవునమ్మా, నువ్వు చక్కగా మందులు తెచ్చావు. దేవుడు చల్లగా చూశాడు, దాంతో త్వరగా నయమైపోయింది.
త్వరగా నయమవటానికి కారణం మందులు కాదమ్మా, మీ మనసు, మమత.
బాబు.
అవునమ్మా, అన్ని బాధల్లోనూ ఉపశాంతినిచ్చేది తల్లి ప్రేమ, అన్ని కష్టాల్లోనూ మనశ్శాంతినిచ్చేది తోబుట్టు అభిమానం. చల్లటి తల్లి స్పర్శ కంటే మంచి ముందు మరేదీ లేదని ఇప్పుడే అర్థమైందమ్మా నాకు.
ఇదేమిట్రా, ఇదివరకెప్పుడూ నాటకాలు, పాటలు, పద్యాలు అనేవాడివి. ఇప్పుడు జీవితం తెలిసిన వాడిలాగా వేదాంతం చెప్తున్నావు. బాబు, దూరం అయిన కొద్ది రోజుల్లోనే ఎంత ఎదిగిపోయావురా.
అన్నయ్య, అన్నయ్య, లే, లేవాలి.
ఉండమ్మా, కాసేపు పడుకోవాలి.
ఈరోజు మొద్దు నిద్రలు బద్దకాలు పనికిరావు, లెమ్మంటుంటే.
ఏమిటమ్మా ఇవాళ ఏమన్నా పండగ?
మామూలు పండగ కాదు, ఈవేళ నీ పుట్టినరోజు పండగ.
ఏమిటి పుట్టినరోజు పండుగ? ఇవాళ నా పుట్టినరోజు పండుగ. ప్రతి సంవత్సరం ఈ పాటికి మా అమ్మ
ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో పువ్వులా నవ్వుతూ 1000 ఏళ్లు పచ్చగా వర్ధిల్లు నాయనా.
పుట్టినరోజు పెళ్లి కొడుకా బహుమతి ఇవ్వాలి.
పుట్టినరోజు పదం తీసేసి పెళ్లి కొడుకుగా మా అన్నయ్యనే తీసేసుకో.
అబ్బాయి గారు ఒళ్ళు చాలా గట్టిగా ఉంది.
అమ్మాయి గారు చేయబడిందిగా, అందుకని. ఏమిటా నాజుకో, కాస్త గట్టి రోజు.
అయినా ఛాతీ ఇంత వెడల్పేమిటో?
చిన్నదే, విశ్రాంతి తీసుకోవాలి అందుకని. రోజు.